జాతీయ స్థాయిలో అగ్రగామిగా ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ డాక్టర్లు, ఇంజనీర్లు కావాలనుకునే విద్యార్థులకు విద్యను అందించేందుకు స్కాలర్షిప్ టెస్టులను నిర్వహిస్తున్నట్లు రీజనల్ సేల్స్ హెడ్ భరత్ కుమార్ తెలిపారు. హన్మకొండ అంబేద్కర్ సెంటర్లోని బ్రాంచ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భరత్ కుమార్తో పాటు deputy director Amit Kumar, assistant director Laxman, branch manager Nagaraju తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇటీవల జరిగిన జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఒక్క వేల రెండు వందల అరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలో అర్హత సాధించారని తెలిపారు. ఆకాష్ సంస్థ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించడంతో పాటు అనేక మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తీర్చిదిద్దిన చరిత్ర ఉందని వారు తెలిపారు. మూడు వందల పదిహేను కేంద్రాల ద్వారా నాలుగు లక్షల విద్యార్థులతో నడుస్తున్న ఆకాష్ విద్యా సంస్థలు ఏఐటిఎస్ ఎగ్జామ్ నిర్వహించి ఆల్ ఇండియా స్థాయిలో విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్నట్లు వారు తెలిపారు.
గత ఏడు సంవత్సరాలుగా ఆ, ఫౌండేషన్ కోర్సెస్ అంటే క్లాస్ ఎనిమిదో తరగతి నుంచి ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి పిల్లలకి బేసిక్ ఐఐటి, నీట్ ఫౌండేషన్ ఇస్తున్నాము. అది కాకుండా టూ ఇయర్స్ కోర్సెస్ చేస్తాము. ఇంటర్మీడియట్ ప్లస్ కోచింగ్ ఐఐటికి, నీట్ చేస్తున్నాము. లాంగ్ టర్మ్ కోర్సెస్ చేస్తున్నాము. లాంగ్ టర్మ్ అంటే మెడికల్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ రిపీట్ చేసి మళ్ళీ డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు, అంటే టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత వన్ ఇయర్ రిపీట్ చేసే కోర్సెస్ ఉంటాయి, long term courses and short term courses. So ప్రస్తుతానికి ఈ మీడియా ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, ఇవాళ అన్ని కోర్సెస్ లైవ్ ఉన్నాయి. షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉన్నాయి. టూ ఇయర్స్ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి. పిల్లలు ఎవరైతే ఇక్కడే వరంగల్లో ఉండి, ఇక్కడే కాలేజీలో చదువుకొని, కోచింగ్ తీసుకొని ఐఐటి, నీట్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ పిల్లలందరూ కూడా మంచి అవకాశం. గత ఏడు సంవత్సరాలుగా ఎన్నో డాక్టర్స్, ఎన్నో ఇంజనీర్స్ మనము వరంగల్ ఇక్కడ ఇక్కడ నుంచే మనము పాస్అవుట్ చేయిస్తున్నాము. ఈ లాస్ట్ టైం మనము రీసెంట్గా వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్ కూడా చూసుకుంటే ప్రతి సిటీలో మంచి రిజల్ట్ ఉంది. వరంగల్లో బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది. మాకు ఓవరాల్గా చూసుకుంటే, ఆ, ఇండియా లెవెల్లో చూసుకుంటే నాలుగు వేల పైన పిల్లలకి నైంటీ ఫైవ్ పర్సెంటైల్ వచ్చింది జేఈలో. అదేవిధంగా నైంటీ నైన్ అబోవ్ కూడా చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందికి నైంటీ నైన్ అబోవ్ పర్సెంటైల్ వచ్చింది. మా దగ్గర ఇక్కడ చదువుతున్న సంస్థ విద్యార్థులకి రిషి ఆ, కుమార్ శుక్లకి హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చింది. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మెడికల్ కానీ ఇంజనీరింగ్ కానీ బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తున్నాయి. అయితే ఇదంతా ఇంత మంచి రిజల్ట్ ఉన్నప్పుడు పిల్లోడు జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి? పిల్లోడు జాయిన్ అవ్వాలంటే ఐఏసిఎస్టి ఎగ్జామ్ అని ఉంటుంది, Instant Admission cum Scholarship Test. ఆ టెస్ట్ పిల్లోడు ఇంట్లో కూర్చొని కూడా రాసుకోవచ్చు. వన్ అవర్ ఎగ్జామ్ ఉంటుంది. ఎప్పుడైనా కానీ morning ten o'clock to evening eight o'clock వరకు ఎగ్జామ్ ఆన్లైన్లో ఎన్రోల్ రాయొచ్చు. ఆ ఎగ్జామ్ రాస్తే వచ్చిన స్కాలర్షిప్ బట్టి, అదేవిధంగా ఫీజు ఇక్కడ బ్రాంచ్కి వస్తే ఫీజు కూడా తగ్గుతుంది. సో స్కాలర్షిప్ టెస్ట్ ఎవరైనా కానీ ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకా అదొక మంచి అవకాశం. ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఇనిషియేట్ చేశాం కాబట్టి ఈ మీ ప్రెస్ మీడియా కూడా చేయడానికి కారణం ఏంటంటే, ఎవరైతే టెన్త్ రాసి స్టేట్ బోర్డ్ కానీ సిబిఎస్ఈ కానీ రాసి ఫ్యూచర్లో ఐఐటి నీట్ ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే డాక్టర్స్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారో, బాగా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్ లైక్ ఐఐటి, ఎయిమ్స్, ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజెస్, ఇక్కడ ఉన్న మెయిన్ ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి పాస్అవుట్ కావాలంటే రాయాల్సిన ఎగ్జామ్ ఐఐటి. ఆ ఐఐటి మెడికల్ కాలేజెస్లో సీట్ ఇక్కడ కాకతీయ కానీ గాంధీ, ఉస్మానియా, ఎయిమ్స్ ఇవన్నీ మెడికల్ కాలేజెస్ సీట్ రావాలంటే రాయాల్సిన ఎగ్జామ్ నీట్. ఈ రెండు కూడా కోచింగ్ కావాలంటే ఆకాష్ స్పెషల్గా వరంగల్లో గత ఏడు సంవత్సరాలుగా రెగ్యులర్గా రిజల్ట్ ఇస్తుంది. ఇక్కడ నుంచి విద్యార్థులు ఇంకెక్కడికో వెళ్ళి చదవడం అని కాకుండా మా మా సంస్థ ఏంటంటే ప్రతి చిన్న సిటీస్ కూడా రావాలన్న ఉద్దేశంతో ఇవాళ వరంగల్ కూడా వచ్చాము. వచ్చి ఏడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ జరుగుతుంది.